కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 నెలలు పూర్తవుతున్నా సరే ఇప్పటికి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం మాత్రం మానట్లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఒక 4 రోజులు బట్టి వర్షాలు విపరీతంగా కురుస్తున్నాయి. ఈ కురిసిన వర్షాలకి అమరావతి రాజధాని అంతా మునిగిపోయిందంటూ పెద్ద ఎత్తున ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బురద జల్లే వ్యాఖ్యలు చేశారు. ఏదో అసలు రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజధాని మునిగిపోవడం ఏంటి, రాజధాని ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు నాయుడు కట్టిస్తా ఉన్నాడు, అసలు చంద్రబాబు నాయుడు కట్టించే రాజధాని మునిగిపోతా ఉంది, రాజధాని అవసరమా అంటూ మామూలు వ్యాఖ్యలు కాదు. వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ సాక్షి ఛానల్లో, అలాగే ఈ సోషల్ మీడియా వెబ్సైట్లలో వాళ్ళకి సంబంధించినటువంటి పేటీఎం బ్యాచ్ ఉంటారు కదా, వీళ్ళు చేసినటువంటి హడావుడి అంతా ఇంత కాదు. ఇది కాస్త పక్కన పెడితే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం రెడీగా ఉంది. ఈ మహిళలందరూ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఉపయోగించుకుంటున్నారు. కానీ ఈ ఉచిత బస్సు ప్రయాణం మీద కూడా విస్తృత స్థాయిలో ఈ పేటీఎం యాక్టింగ్ చేసేవాళ్ళు ఉంటారు కదా, ఈ మహిళలు కొంతమందిని తీసుకొచ్చేసి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చేసి ఉచిత బస్సు ప్రయాణం ఏం బాగుంది, 11,000 బస్సులు పెట్టాడు, ఆ బస్సుల వల్ల ఉపయోగం ఏంటి, అసలు ఈ బస్సులు ఎవరికైనా ఉపయోగపడతాయా, ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అన్నాడు, దీనివల్ల ఉపయోగమే లేదు, చంద్రబాబు పరిపాలన అనవసరం, ఏదో కళ్ళు నీళ్లు తుడుస్తానికే ఈ ఉచిత బస్సు ప్రయాణం పెట్టాడు తప్ప దీనివల్ల ఉపయోగం లేదంటూ ఈ మహిళా యాక్టింగ్ వాళ్ళని ఏర్పాటు చేసి మొన్నటి వరకు రాద్ధాంతం చేశారు. ఇప్పుడు కారుమూరి వెంకటరెడ్డి అని ఒక వ్యక్తి ఉన్నాడండి, మీకు ఆల్రెడీ సెర్చ్ చేసుకుంటే మీకు తెలుసుద్ది, అతని గురించి పెద్దగా పరిచయం లేనటువంటి వ్యక్తి. ఈ కారుమూరి వెంకటరెడ్డి ఏమంటా ఉన్నాడు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖజానా అంతా ఖాళీ చేసేస్తుంది, మొత్తం ఈ డబ్బంతా డిజిటల్ మీడియా, ఈ డబ్బంతా ఈ పచ్చ మీడియా బ్యాచ్కి మొత్తం తగలబెట్టేస్తా ఉంది ఈ కూటమి ప్రభుత్వం అంటూ పెద్ద ఎత్తున వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఈ కూటమి ప్రభుత్వం అంట ప్రస్తుతం కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ TV5కి, అలాగే ETV2కి, ఆంధ్రజ్యోతికి తగలబెట్టేస్తుంది, ఇగో నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. అయ్యా వెంకటరెడ్డి, ఒకసారి గత ప్రభుత్వంలో ఏపీ ఫైబర్ నెట్ స్కామ్లో ఎంత దారుణాతి దారుణంగా దోచుకున్నారో ఆ విషయాలు మర్చిపోయావా ఏంటి? ఆర్జీవి తీసిన సినిమాలకి డబ్బు ఎక్కడి నుండి పెట్టారు? ఈ ఏపీ ఫైబర్ నెట్లో నుంచి తీసుకొచ్చిన డబ్బు వీటిలన్నిటిని ప్రభుత్వ ఖజానా నుండి తీసుకొచ్చిన డబ్బులు కదా. అప్పుడు మీరు చేసినటువంటి పనులేంటి? ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నావు కదా, పచ్చ మీడియాకి కొన్ని వేల కోట్ల రూపాయలు దోచిపెట్టేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నావు కదా. గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నంతసేపు మీరు పబ్లిసిటీ గురించి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు? ఒకసారి వాస్తవాలు తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తున్నాడంటే చాలు, ఏదైనా పథకం రిలీజ్ చేస్తున్నాడంటే చాలు, లేదంటే ఏదైనా మీటింగ్ పెడుతున్నాడంటే చాలు, పబ్లిసిటీ పీక్స్లో ఉంటుంది కదా. ఆ ఫ్లెక్సీల్ డిజైన్లే కానీ, లేదంటే ఆ యొక్క కవరేజ్లే కానీ, ఆ గ్రీన్ మ్యాట్ విజువల్సే కానీ ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మరి ఇదే ప్రభుత్వ ఖజానా నుండి తీసింది. ఈ రోజున TV5కి, ఆంధ్రజ్యోతికి, ETV2కి ముడుపులు బాగా చెల్లుతున్నాయని చెప్పి మాట్లాడుతున్నావు కదా, ఏమన్నా నీ దగ్గర సాక్ష్యాధారాలు బయటపెట్టు. ఎంతసేపు ఉపయోగం లేనటువంటి రిపోర్ట్స్ చూపించేసి ఇదిగో వాళ్ళకి ఎంత వెళ్ళి, వాళ్ళకి ఎంత వెళ్ళి, వీళ్ళకి ఎంత వెళ్ళి అని చెప్పడం కాదు. చర్చా వేదికగా వాళ్ళు ఛానల్స్ వాళ్ళు పిలుస్తున్నారు కదా, దమ్ముంటే చర్చకు కూర్చుందాం రా అన్నప్పుడు సవాలు విసురుతున్నప్పుడు ఎందుకు వెళ్ళలేకపోతా ఉన్నావు? మాకు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పి TV5 వాళ్ళు అడుగుతున్నప్పుడు, ETV2 వాళ్ళు అడుగుతున్నప్పుడు, ఆంధ్రజ్యోతి వాళ్ళు అడుగుతున్నప్పుడు మరి దానికి సమాధానం ఎందుకు చెప్పవు నువ్వు? కోట్లు దోచుకున్నారని చెప్పి ప్రూఫ్స్ పెడతా ఉన్నావు, మరి అవి మేము తీసుకోలేదని చెప్పి మాట్లాడుతూ డిబేట్కి రా, మన చర్చల్లో కూర్చుందాం అని చెప్పి మాట్లాడుతున్నప్పుడు ఎందుకు చర్చల్లోకి వెళ్ళడానికి భయపడతా ఉన్నావు? నీవు చేసేటువంటి నిజాలను బయటపడతాయనా? ఈ రోజున బురద జల్ల వ్యాఖ్యలు చేయడం కాదు, ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిపాలన ఒకసారి చూడండి. 5 సంవత్సరాల పరిపాలన జగన్మోహన్ రెడ్డిది చేశారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన సంక్షేమ పథకాలు ఇస్తూ, ఒక పక్కన అభివృద్ధి పనులు చేసుకుంటూ ప్రజలకు కావాల్సిన మెరుగైన జీవన విధానాన్ని కల్పిస్తుంటే వార్చలేక ఈ రోజున మళ్ళీ బురద జల్లే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. పరిపాలన ఒక పక్కన అన్నా మాట ప్రకారంగా చక్కగా జరుగుతూ ఉంది, సంక్షేమ పథకాలు అందుతూ ఉన్నాయి, పెన్షన్లు పెంచారు, ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నది ఇచ్చారు, తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం డబ్బులు వేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఆ చదువుకునే పిల్లలందరూ డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ఈ రోజున మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఏర్పాటు చేశారు. కేవలం 14 నెలల్లోనే అన్న మాట ప్రకారంగా సూపర్ 6 పథకాలు అవలంబించుకుంటూ వస్తూ ఉన్నారు. అంతేకాకుండా రైతులకి అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద నిధులు విడుదల చేశారు. ఇంకేముంది ఇప్పుడు? ప్రస్తుతం మహిళలకు నిరుద్యోగ భృతి ఏదో కల్పిస్తూ ఉన్నారు కదా, వాటిని కల్పించే విధంగా ఆ యొక్క అంశానికి రెడీగా చేసుకుంటా ఉన్నారు. అన్న మాట ప్రకారంగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అభివృద్ధి పనులు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. తర్వాత ఇప్పుడు చూసుకుంటే మనకి రాజధాని పనులు శరవేగంగా పూర్తవుతూ ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు ఉరుకులు పెడతా ఉంది. ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు. ప్రతి ఒక్కటి ప్రజలకు అండగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటూ చక్కగా చూస్తూ ఉండండి. మీరు ప్రభుత్వం మీద బురద జల్లారి అనే ఒకే ఒక్క కాన్సెప్ట్తో రోజుకు ఒక అంశాన్ని తెరలేపుతా ఉన్నారు. ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే, చంద్రబాబు నాయుడు ఏదైనా పథకం రిలీజ్ చేసినా లేదంటే ఒక అభివృద్ధి పని గురించి మాట్లాడినా వెంటనే దానికి కౌంట్రాక్ట్గా రెడీ అయిపోవడం, లేదంటే వెంటనే దానికి సంబంధించి ట్రోలింగ్ల మీద ట్రోలింగ్లు చేసేయడం. ఇదిగో జగన్మోహన్ రెడ్డి ఉంటేనే పథకాలు వచ్చాయి, ఇదిగో చంద్రబాబు ఉంటే పథకాలు ఏమి లేదని చెప్పి విస్తృత స్థాయిలో బురద జల్లే వ్యాఖ్యలు చేయడం. ఎందుకయ్యా కారుమూరి వెంకటరెడ్డి లేని వార్తలు సృష్టించేసి ఇదే నిజం అని చెప్పి నమ్మిచ్చేస్తున్నావు? వాస్తవాలు ప్రజలు చూస్తున్నారు కదా. ప్రశ్నిస్తున్నావంటే గతంలో మేమేమీ చేయలేదు అంటావు, ప్రశ్నించు. గతంలో మీరు చేసినటువంటి పబ్లిసిటీయే కానీ, గతంలో మీరు చేసినటువంటి హడావుడే కానీ, ఈ వెళ్ళేటప్పుడు చెట్లు నరికేసి పరదాలు కట్టుకొని పరదాలు చాటునటువంటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ యొక్క పరిస్థితులు సరి చూడండి.
పరామర్శల పేరుతో ఎంత దారుణంగా వెళ్ళేవాడో, రెడ్డి బయటకు వస్తున్నాడంటే పబ్లిసిటీ ఒక రేంజ్లో ఉండేది. మరి ఆ పబ్లిసిటీ కోసం ఎంత దారుణాతి దారుణంగా డబ్బులు ఖర్చు పెట్టేవారు. జగన్మోహన్ రెడ్డి ఆఖరికి చిన్న పిల్లలు తినే చిక్కీ చాక్లెట్ మీద కూడా తన యొక్క బొమ్మలు ముద్రించుకున్నాడంటే ఒకసారి చూడండి. గోళ్ళకు ఉన్నటువంటి రంగులు మార్చేసి కలర్లు వేయడం అసలు అమ్మో ఒకటా రెండండి. ఏ స్కూలు చూసుకున్నా సరే పాత రంగులు తీసేసి జగన్మోహన్ రెడ్డి కలర్లు ఏం చేసుకోవడం చూశారు కదా. ఆఖరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి విద్యా కానుక కిట్ మీద కూడా Jaganmohan Reddy books, Jaganmohan Reddy photos, వాళ్ళు చేసినటువంటి రాజకీయాలకు సంబంధించినటువంటి విషయాలు. ఇప్పుడు వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారంటే ప్రభుత్వ ఖజానా అంతా ఖాళీ చేసేస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వ ఖజానా ఖాళీ చేసింది అయ్యా మీ జగన్మోహన్ రెడ్డి. వేల కోట్ల రూపాయలు అప్పులు పెట్టేసి అప్పుల ఊబులు ఆంధ్ర రాష్ట్రాన్ని కూర్చేసి ఒక పథకాన్ని ఎక్కడ పడితే అక్కడ అప్పులు తెచ్చేసి నేను వాటి వాళ్ళకి 10,000 ఇస్తున్నా, వీళ్ళకి 10,000 ఇస్తున్నా, వాళ్ళకి 10,000 ఇస్తున్నా అని చెప్పి పంచిపెట్టేసి తర్వాత ఆ భారానంతా సామాన్య ప్రజల మీద నెట్టేసి పన్నుల రూపంలో మళ్ళీ వసూలు చేస్తా ఉండంటే సామాన్యుడి నెత్తి మీద భారం ఏ రకంగా ఉందో ఇప్పుడు తెలుస్తూ ఉంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం పథకాలు ఇవ్వడం కాస్త లేట్ అయిందండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యవహారాలే. ఈ రోజున ఒక్కొక్కటి పథకాన్ని అవలంబిస్తూ ఆర్థిక భారాన్ని కూడా తగ్గించుకుంటూ అప్పుల నుండి ఒకటొకటి కట్టించుకుంటూ అప్పులన్నీ కట్టుకుంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు నడుపుతున్నటువంటి చంద్రబాబు నాయుడు పరిపాలన ఇప్పుడైనా చూసి మారండి. బురద జల్లే వ్యాఖ్యలు శివరాజు గారు ఇప్పటికైనా మానుకోండి.